సోషల్ మీడియాలలో విచ్చలవిడి స్వేచ్ఛ పెరిగిపోయిన తర్వాత సోషల్ మీడియాలో చాలామంది డబ్బులు సంపాదించుకోవడానికి ఒక మార్గంగా ఎంచుకుంటున్నారు, ఉపాధి పొందుతున్నారు. అలాగే కొంతమంది నేరస్తులు కూడా తమ నేర ప్రవృత్తిని పెంపొందించుకోవడానికి కూడా ఈ యూట్యూబ్లో వస్తున్న వీడియోలు, క్రైమ్ కథనాలు, క్రైమ్ థ్రిల్లర్స్ చూస్తున్నారు. ఇంట్లో వాళ్ళని ఎలా చంపేయాలి, భార్యని ఎలా హత్య చేయాలి, తండ్రిని ఎలా హత్య చేయాలి, తల్లిని ఎలా హత్య చేయాలి, లేదంటే తల్లి కొడుకుని ఎలా హత్య చేయాలి, ఇవన్నీ కూడా ఈ సోషల్ మీడియాలో, ఈ యూట్యూబ్లో చాలా చక్కగా చిత్రీకరించబడతా ఉంటారు. అవన్నీ చూసి వీళ్ళు నేర్చుకుని ప్రయోగించేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఒక తండ్రిని కన్న కొడుకు ఎలా చంపాలి అని ఒక మర్డర్ స్కెచ్ చేసి ఆ ఒక్క దెబ్బకే తండ్రిని చంపేయాలని టార్గెట్ పెట్టుకున్నాడట. అది ఎలాగో తెలియక ఎన్నో క్రైమ్ సీరియల్స్ చూసి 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 చివరికి ఆ తల మీద కర్రతో ఒక్క దెబ్బతో కొడితే చచ్చిపోతాడా లేదా అనే దానికి సంబంధించి అతను ఒక సీరియల్ చూసి ఆ ప్రయోగం చేశాడు చేశాడు సక్సెస్ఫుల్గా తండ్రిని అయితే చంపేశాడు. చంపేసి తర్వాత ఆ కేసు తన మీదకి రాకుండా ఎలా చూసుకోవాలో కూడా ఆ సీరియల్లో ఆ ప్లాన్స్ చెప్తా ఉంటారు వాళ్ళు. ఆ పొలానికి పొలంలో పొలం దగ్గర పనిచేయడానికి వెళ్ళిన తండ్రి వెనక నుంచి ఆ కర్రతో కరెక్ట్గా మెదడు మీద, వెనక చిన్న మెదడు అంటారు కదా, అక్కడ కొడితే చనిపోతాడని తెలుసుకొని అక్కడ కొట్టి చంపేశాడు. ఇమీడియట్గా అక్కడికి అప్పటికే సరిహద్దు వివాదాలు ఉన్నాయి పక్క పొలానికి వీళ్ళకి మధ్య. ఈ సరిహద్దు వివాదాల్లో భాగంగా ఆ ఆ గొడవకి సంబంధించి ఆ పక్క పొలం వ్యక్తి, ఆ యాజమాని ఎవరైతే ఉన్నారో అతనే వచ్చి తండ్రిని చంపేశాడు అంటూ మొత్తం ఊరందరినీ నమ్మించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాడు. అంతేకాదు, నా తండ్రిని చంపిన వాడిని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి అంటూ మూడు రోజుల పాటు ఆ శవాన్ని కూడా దహనం చేయకుండా అక్కడే ఉండి అతిపెద్ద డ్రామా నడిపాడు ఆ కొడుకు. అయితే ఎవరైనా పోలీసులు కన్ను కప్పడం అనేది అంత సాధ్యం కాదు. పోలీసులు తమదైన శైలిలో ఇన్వెస్టిగేషన్ చేశారు. చివరికి ఆ ఆ హంతకుడి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా మొత్తం పోలీసులు అయితే కేసు మొత్తం ట్రేస్ చేసి అసలు విషయాన్ని బయటపెట్టారు. ఇది ఎక్కడో కాదు, ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మైలవరం దగ్గర జరిగింది. మైలవరం మండలం మెర్సిపల్లి శివారు మూలకంపేట గ్రామంలో ఈ నెల ఎనిమిదో తేదీన జరిగింది. కాస్తంత ఆలస్యంగా ఈ అంశం అయితే వెలుగులోకి వచ్చింది. పోలీసులు అయితే మొత్తానికి కేసు అయితే ఛేదించారు. అయితే ఎందుకు ఇతను ఆ తండ్రినే మర్డర్ చేశాడు అంటే ఈ కడియం శ్రీనివాసరావు చేసిన మర్డర్ మిస్టరీని మొత్తం పోలీసులు ఛేదించారు. ఏసీపీ ప్రసాదరావు అయితే దీనికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. పుల్లారావు అనే వ్యక్తి ఆన్లైన్ బెట్టింగ్లు, షేర్ మార్కెట్లలో డబ్బులు పెట్టి అప్పులు పాలైపోయాడు. వాటిని తీర్చేందుకు ఆస్తి అమ్మాలి అని చెప్పి తండ్రి మీద ఒత్తిడి చేస్తున్నాడట ఎప్పటి నుంచో. ఈ మధ్యన ఈ ఆన్లైన్ గేములు పిచ్చి పట్టేసింది నిజంగా చెప్పాలి అంటే. తల్లిదండ్రులు చెప్తే వినరు. ఈ దరిద్రం వాళ్ళకి ఒక రకంగా తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు. వాళ్ళకే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఫోన్లో గేమ్స్ ఆడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంటారు. ఇన్న ఇంతకుముందు ఎవరైనా ఏడుస్తుంటే అన్నం పెట్టడం లేదంటే చందమామ చూపించడం, కథలు చెప్పడం చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఒక ఫోన్ ఇచ్చేస్తారు. వాడికి కనీసం మాటలు రావు, నెలల వయసు పిల్లోడు ఆ ఫోన్ చూస్తా కూర్చుంటాడు. కనీసం దాని ద్వారా దాని ద్వారా వచ్చే సిగ్నల్స్ ద్వారా బ్రెయిన్కి సంబంధించిన రోగాలు వస్తాయని కానీ, కళ్ళు సరిగ్గా పనిచేయవని కానీ, భవిష్యత్తులో ఇప్పుడు ఇప్పుడు చూడండి, రెండో సంవత్సరం నుంచి ఒకటో సంవత్సరం నుంచే ఇంతంత భూతద్దాలు పెట్టి తిరుగుతున్నారు. ఇవేం ఆలోచించరు. ఒక మొబైల్ ఇచ్చాడు, మా పిల్లడు గేమ్స్ ఆడుకుంటున్నాడు చాలా హ్యాపీగా. ఇంకొక కొంచెం స్థాయి పెరిగిన తర్వాత ఒక ల్యాప్టాప్ ఇచ్చాడు, తర్వాత ఒక కంప్యూటర్ ఇచ్చాడు, తర్వాత ఒక ట్యాబ్ ఇచ్చాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీటిల్లో గేమ్స్కి అలవాటు పడ్డం, ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడ్డం. అందులో వంద రూపాయలు పెట్టి గనక కొను కొనుక్కోవాలి, వెయ్యి రూపాయలు పెట్టి గనక కొనుక్కోవాలి, అందులో చికెన్ డిన్నర్ వస్తాయి, ఇవన్నీ ఏముండదు, ఒక మానసిక సంతోషం అంతే. అవన్నీ నిజంగా కంప్యూటర్లోంచి ఎవడు తెచ్చేవాడు. దీనికోసం వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టేస్తారు. చివరికి ఇప్పుడు ఈ కేసులో ఇదే జరిగిందంట. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం చూసుకుంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్లకి బాగా ఈ ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడిపోయి ఉన్న ఆస్తి అంతా అమ్మేసి ఆ డబ్బులు తనకి ఇవ్వమని చెప్పి ఒత్తిడి చేస్తున్నాడట తండ్రిని. ఆయన ఇవ్వకపోయేసరికి చివరికి తండ్రినే చంపేయాలని స్కెచ్ అయితే వేశాడు. అనుకున్న అనుకున్నట్టుగానే పథకం ప్రకారం యూట్యూబ్లో వీడియోని చూసి తండ్రిని చంపేశాడు. పోలీసులు మొత్తం ఈ అంశాన్ని ఈ విషయాలన్నీ తనదైన స్టైల్లో విచారణ చేయించి మొత్తం అతని నుంచి రాబట్టారు. ప్రస్తుతం అతన్ని తండ్రిని అయితే కోల్పోయాడు. తీసుకెళ్లి ఇప్పుడు కోర్టులో హాజరుపరుస్తారు. కేసు అయితే నమోదు చేశారు. నిజంగా సమాజం ఎటు పోతుందో ఎటు వెళ్తుందో ఒకసారి తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి. అసలు ముందు యూట్యూబ్లో ఇలాంటి క్రైమ్ కథనాలు ఏమన్నా పెట్టకుండా ఒక చట్టం ఏమైనా తీసుకురావాలి ఫస్ట్.